హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దేవి. happy మా వంటిల్లు నా vlogs ఈరోజు మా వంటింట్లో మీ అందరి కోసం నేను చూపించబోయే రెసిపీ సింపుల్గా, ఈజీగా, స్పైసీగా ఉండే పన్నీర్ పలావ్ చేసి చూపిస్తున్నాను. ముందుగా ఇంగ్రీడియంట్స్లోకి వెళ్ళిపోదాము. ఇది టూ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీరు ఈ విధంగా పీసెస్లా చేసుకుని ఒక బౌల్లో వేసి పెట్టుకుందాము. ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ జీరా పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ నుంచి టూ స్పూన్స్ వరకు కారం, అలాగే కొద్దిగా ఫ్లేవర్ కోసం కసూరి మేతి, రెండు బిర్యానీ ఆకులు, అలాగే ఒక కప్ కర్డ్ కూడా తీసుకుందాము. ముందుగా ఈ బిర్యానీ ఆకు పక్కకు పెట్టేసి ఇలా వెడల్పాటి బౌల్లో ఈ పన్నీర్ని తీసుకొని ఇప్పుడు ఈ స్పైసెస్ అన్నీ ఇలా డైరెక్ట్ వేసేద్దాము. పన్నీర్లో వేసేసి ఇది ఒక కప్పు పెరుగు, ఈ పెరుగును కూడా దీంట్లో వేసేసి అలాగే ఒక పావు స్పూన్ పసుపు కూడా యాడ్ చేద్దాము. ఇప్పుడు ఇందులో ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఇది చేత్తో బాగా మ్యాగ్నేట్ చేసేసుకుని ఒక అరగంట సేపు మూత పెట్టి ఇది పక్కకు పెట్టేద్దాము. ముందుగా ఒక హాఫ్ కేజీ బాస్మతి రైస్ తీసుకుని ఈ విధంగా కడిగేసి ఒకటికి రెండు చొప్పున నీళ్లు పోసి నానబెట్టి పక్కకు ఉంచుకుందాము. ఇప్పుడు పలావ్ స్టార్ట్ చేసేద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకుందాము. ఇప్పుడు ఇందులో ఒక నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుందాము. ఈ ఆయిల్ మరిగే లోపల ఇవి మసాలా దినుసులు, చెక్క, లవంగం, అలాగే యాలకులు, ఇలాచి, అలాగే ఆనియన్స్, పచ్చిమిర్చి, పుదీనా రెడీగా పెట్టుకుందాము. ఇప్పుడు ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో ఒక స్పూను గీ కూడా యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ముందుగా పుదీనా ఆకులు, అలాగే ఈ మసాలా దినుసులు, బిర్యానీ ఆకు వేసేసి ఒక్కసారి ఇలా కలిపిన తర్వాత వెంటనే ముందుగా పచ్చిమిర్చి వేసేద్దాము. అలాగే ఈ ఆనియన్స్ కూడా కొంచెం పెద్ద పెద్దగా కట్ చేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు ఇవి ఈ విధంగా ఫ్రై చేసుకుందాము, ఆనియన్స్ గోల్డ్ కలర్ వచ్చే వరకు. ఇప్పుడు ఆనియన్స్ వేగిపోయి ఈ స్టేజ్లో ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుందాము. ఇది కూడా బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం మ్యాగ్నేట్ చేసిన ఈ పన్నీర్ మిశ్రమాన్ని వేసేద్దాము. వేసి బాగా కలుపుకొని సిమ్లో ఒక మూడు నిమిషాల పాటు వేగనిద్దాము, మనకు ఆయిల్ అంతా బయటికి రిలీజ్ అయ్యే వరకు. ఇప్పుడు ఇందులో ఒక టమాటో కూడా ఈ విధంగా పీసెస్ కట్ చేసి వేసుకుందాము. ఇప్పుడు ఇదంతా కలిపి ఒక త్రీ మినిట్స్ వరకు సిమ్లో పెట్టి వేయించుకోండి.
చూడండి, మనకి ఈ విధంగా మంచి కలర్ఫుల్గా ఆయిల్ అంతా రిలీజ్ అయిపోయి వేగిపోయింది. ఇప్పుడు ఈ రైస్లో వాటర్ని పక్కకు తీసేసి ఒక్కసారి బాస్మతి రైస్ని వేసుకుందాము. వేసుకుని ఒక్క నిమిషం పాటు మనం సిమ్లో పెట్టి రైస్ని మరీ ఎక్కువగా కలిపేయకుండా లైట్గా ఇలా రోస్ట్ చేసుకుందాము. ఈ విధంగా మరీ రఫ్గా కలిపేస్తే బియ్యం విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి బాస్మతి రైస్, అందుకని ఇలా లైట్గా కలపండి. ఇప్పుడు ఈ విధంగా రైస్ వేగిపోయింది.
ఒక రెండు నిమిషాల పాటు
ఇప్పుడు మనం ఆల్రెడీ కొలిచి పెట్టుకున్న వాటర్ని పోసేద్దాము.
పోసేద్దాం.
ఈ విధంగా పోసుకుని
చూసారా, ఈ విధంగా కలిపేసాము. ఈ స్టేజ్లో
ఇప్పుడు ఒక్కసారి ఈ విధంగా కలుపుకొని ఒక spoon garam masala and pulao masala any one ఒక స్పూన్ వేసుకుందాము.
రెండు
వేసుకొని అలాగే ఒక స్పూన్ వరకు సాల్ట్ వేద్దాము. మనం ఇందాక మ్యారినేషన్లో ఒక స్పూనే వాడాము. ఇప్పుడు రైస్ సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని ఒక్కసారి ఈ విధంగా కలిపేసి నార్మల్గా లీడ్ పెడదాము బాయిలింగ్ స్టేజ్ వచ్చే వరకు.
ఒకసారి చెక్ చేద్దాము.
చూడండి, మనకి ఆల్రెడీ బాయిలింగ్ స్టేజ్ వచ్చింది. ఇప్పుడు ఈ స్టేజ్లో ఒక నిమ్మకాయ జ్యూస్ ఇది ఇప్పుడు ఇది కూడా వేసేసి ఒకసారి మీ tasty తగ్గట్టు సాల్ట్ చెక్ చేసుకోండి.
ఫుల్ నిమ్మకాయ లెమన్ జ్యూస్ వేసుకుందాము.
ఏమైనా అవసరం అయితే మీరు ఈ టైంలో యాడ్ చేసేసుకొని ఇప్పుడు కుక్కర్ లీడ్ క్లోజ్ చేసేద్దాము.
ఇది బాయిలింగ్ స్టేజ్లో మూత తీసి
ఒక రెండు విజిల్స్ వచ్చే వరకు మిడిల్ ఫ్లేమ్ పెట్టుకుందాము. ఇప్పుడు రెండు విజిల్స్ వచ్చేసింది మనకి. ఇది ఒక ఐదు నిమిషాల పాటు ఇలా పక్కకు పెట్టేసి ఈ లోపల దీన్ని కాంబినేషన్గా రైతా ప్రిపేర్ చేసేసుకుందాము. ఇప్పుడు ఈ కుక్కరు ఓపెన్ చేసుకుందాము. మీకు ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత ఏదైనా స్టీమ్ ఇంకా ఉంది అంటే కూడా ఇలా ఒక స్పూన్ సహాయంతో ఇట్లా లేపి ఓపెన్ చేసేద్దాము. లేదంటే అడుగంటేస్తుంది ఎక్కువ ఉంచేస్తే.
ఇప్పుడు
ఇది చూడండి, మనకి కరెక్ట్గా వాటర్ అంతా మంచిగా కుక్ అయిపోయింది రైస్.
కొంచెం కొత్తిమీర వేసాను.
ఇప్పుడు దీంట్లో కొంచెం ఫైనల్గా కొత్తిమీర పుదీనా యాడ్ చేసుకుని
దీన్ని బౌల్లో తీసేద్దాం.
ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. ఇదండి మా ఇంట్లో నేను చేసే spicy spicy పన్నీర్ పలావ్. చాలా చాలా ఈజీగా అయిపోతుంది. ఎవరైనా వెజిటేరియన్ గెస్ట్లు వచ్చినప్పుడు స్పెషల్గా చేయాలనుకున్నప్పుడు ఒక్కసారి ఎప్పుడు చేసే వెజ్ బిర్యానీ కాకుండా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇది ఈ విధంగా రైతా కాంబినేషన్లో తీసుకుంటే చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, ఇంకా బాగా నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thank you.